బోయిన్పల్లి మండల కేంద్రానికి చెందిన నిరుపేద కుటుంబం టేకు శంకర్ పద్మ పూరి గుడిసె గురువారం విద్యుత్ ఘాతుకంతో దగ్ధం కావడంతో ఘటనా స్థలాన్ని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంతో కలిసి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పరిశీలన చేసి ప్రభుత్వం తరపున 50,000 రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించారు. ఇచ్చిన మాట ప్రకారం శుక్రవారం ఆ యొక్క చెక్కును బాధిత కుటుంబానికి తహసీల్దార్ నారాయణ రెడ్డితో మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి చొప్పదండి శాసనసభ్యులు డాక్టర్ శ్రీ మేడిపల్లి సత్యం బాధిత కుటుంబానికి అందజేశారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Vannela Ramanareddy, AMC chairman Boini Mallesh Yadav, block Congress party అధ్యక్షులు భీమిరెడ్డి మహేశ్వరరెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి Katta Lachaiah, AMC vice chairman Vinod Reddy, నాయకులు సంభ లక్ష్మీరాజం, మహిపాల్ రెడ్డి, నల్ల మోహన్, పిట్టల రమేష్, నల్గొండ శ్రీనివాస్, నక్కా శ్రీకాంత్, వెంకటేశం తదితరులున్నారు.
ఇల్లు కట్టుకుంటామని పోసుకున్నాం సార్. ఇల్లంతా ఇల్లు కట్టుకుంటామని ఇల్లు వేసుకున్నా, అన్ని అయిపోయినాయి బాధ్యతలు.